హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఇక స్టోరీలోకి వెళ్ళే కన్నా ముందు ప్లీజ్ అండి, నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్దాము. మాది మా ఊర్లో చాలా పెద్ద కుటుంబము. అయితే మా ఇంట్లో చాలామంది పనివాళ్ళు ఉండేవాళ్ళు. అలాగే మాకు డబ్బు, పొలము కూడా అలా ఒక మంచి పొజిషన్లో మేము ఉండేవాళ్ళము. అయితే మా వారు ఎప్పుడు పొలాల పని అంటూ, బిజినెస్ అంటూ బాగా అటు ఇటు తిరిగేవాడు. ఎప్పుడూ చాలా బిజీగా ఉండేవాడు. ఇక నా కాడ దగ్గరికి వస్తే నేను చాలా అందంగా ఉంటాను. నా వంపు సొంపులు కూడా చాలా అందంగా ఉంటాయి. మా చుట్టాల్లో కూడా చాలామంది నన్ను చూసి ఆడవాళ్ళు కుళ్ళుకుంటారు. ఎందుకంటే నేను అందంగా ఉంటానని వాళ్ళకు కొద్దిగా కుళ్ళు. అందువల్ల కొన్నిసార్లు అద్దంలో నన్ను నేను చూసుకొని చాలా మురిసిపోతూ ఉంటాను, ఇంత అందంగా ఉన్నాను ఏంటి అని. కానీ మా వారు నన్ను పెద్దగా పట్టించుకోరు. ఎందుకంటే పెళ్ళయిన తర్వాత కొత్తలో అన్నీ అయిపోతూనే ఉంటాయి. తర్వాత ఇంకేముంది, వాళ్ళ పనులు వాళ్ళకు ఉంటాయి. ఎప్పుడు చూసినా ఆ పని ఈ పని అని బిజీగానే ఉంటాడు. నన్ను ఏదో ఒకప్పుడు సుఖపెట్టి పోతూ ఉంటాడు అంతే. కానీ ప్రతిరోజు అన్నట్టు ఏముండదు. నాకు ఒక బాబు ఉన్నాడు. బాబు స్కూల్కు వెళ్తూ ఉంటాడు. ఇక నేను ఎప్పుడు నా అందాన్ని ఆస్వాదించడు అనే ఆలోచనలోనే ఉంటాడు. ఇంకా మా ఇంట్లో చాలామంది పని వాళ్ళు ఉన్నారు. అందులో ఒక పనివాడు కొంచెం ఏజ్ తక్కువనే, అతనిది 25 సంవత్సరాలు ఉంటాయి. కానీ పెద్దగా చదువుకోలేదు. అందుకనే వాళ్ళ ఇంట్లో వాళ్ళు మా ఇంట్లో పనిలోకి పెట్టారు. వాడు బస్తాలు మోస్తూ ఇంట్లో ఆ చెట్లు అవన్నీ కట్ చేసుకుంటా ఇంకా మేము చెప్పిన పని అన్నీ ప్రతిదీ చేస్తూ ఉంటాడు. ఇక వాడిని చాలాసార్లు గమనిస్తూ ఉంటాను. చాలాసార్లు నన్ను అదో రకంగా చూస్తూ ఉంటాడు. ఇంకా నేను అనుకునేదాన్ని, కొద్దిగా అందంగా ఉన్నాను కదా, అందుకనే వాడేంటి చాలామంది చూస్తారు అనే విధంగానే నేను పెద్దగా పట్టించుకునేదాన్ని కాదు. ఇక నా పనేదో నేను చూసుకుంటూ ఉంటాను. ఒకరోజు ఇంకా నాకు ఆ కోరికలు ఎక్కువైపోయాయి. మా ఆయన నేను రాత్రి 9 గంటలకి తనకి నేను డిన్నర్ పెట్టేసి రూమ్లోకి ఉన్నాము. ఇక నాకు ఆ కోరికలు చాలా ఎక్కువైపోయాయి. ఇక ఎలాగైనా మా ఆయనతో ఇవాళ ఆ పని చేయాల్సిందే అని నేను పడక గది మంచిగా రెడీ చేసి పెట్టాను. ఇక ఆయన వచ్చారు. వచ్చిన తర్వాత నేను తన పక్కన కూర్చొని తన మీద చేయి వేశాను. తను ఏదో కాల్ మాట్లాడుతూ చిరాగ్గా ఉన్నారు. అయినా కూడా నేను తనని ఎక్కడ పడితే అక్కడ ముట్టుకుంటూ ఉన్నాను. అయినా తను సీరియస్గా కాల్ మాట్లాడుతూ నన్ను మధ్యలో ఒకసారి తిట్టారు. ఏంటి నేను కాల్ మాట్లాడుతున్నాను, నీకు వినబడట్లేదా? అర్జెంట్ కాల్ మాట్లాడుతున్నాను, ఏంటి ఈ కథలన్నీ ఏం చేస్తున్నావు నువ్వు కొద్దిగా మైండ్ ఉందా అని చెప్పేసి నన్ను చాలా కసురుకున్నారు. ఇంకా నాకు చాలా కోపము వచ్చేసింది. అయినా కూడా నా కోరికలు రగులుతూనే ఉన్నాయి. ఇంకా ఆయన కాల్ మాట్లాడుతూ సరే సడన్గా వేరే ఊరు వెళ్ళాల్సి వచ్చింది బిజినెస్ పని మీద. ఇంకా సడన్గా తను అప్పటికప్పుడే లేచి రెడీ అయ్యి వెళ్ళిపోతున్నారు. ఏంటి ఈ టైంలో అంటే, లేదు నాకు వర్క్ ఉంది నేను వెళ్ళాలి అనుకో అని చెప్పేసి తను రెడీ అయ్యి బట్టలు పెట్టేసుకొని వెళ్ళిపోయాడు. ఇక నా కోరికలు అలాగే ఉన్నాయి. ఏం చేయాలో తోచట్లేదు. మొగుడు చూస్తే ఎంత సంపాదించినా ఏం లాభం, సుఖం లేని లైఫ్ వేస్టే కదా అనుకొని నేను అలా దిగులుగా ఉన్నాను. ఇదంతా మా పనివాడు పక్కన కొద్దిగా తెరిచి ఉన్న కిటికీలో నుండి చూస్తూ ఉన్నాడు. వాడికి పెళ్ళి కాలేదు కాబట్టి ఎప్పుడు మా ఇంట్లోనే ఉండేవాడు. ఎప్పుడు పడితే అప్పుడు ఏ పని వస్తే ఆ పని చేసుకుంటూ ఉండేవాడు. ఇంకా నేను అలాగే పడుకున్నాను డోర్ వేయకుండా. తను బ్యాగ్ తీసుకొని వెళ్ళిపోయాడు. ఇంకా నేను అలానే బెడ్ మీద ఉన్నాను. డోర్ వేసుకొని లేదు కాబట్టి అలాగే నిద్రలోకి జారిపోయాను. మెల్లిగా వచ్చాడు డోర్ తెరుచుకొని. నా దగ్గరికి వచ్చి నా పక్కన పడుకొని నా మీద చేయి వేశాడు. సడన్గా ఎవరు అని కళ్ళు తెరిచి చూశాను. తీరా చూస్తే మా పనివాడు. ఏంట్రా ఏంటి ఏం చేస్తున్నావు అంటే, అమ్మగారు గట్టిగా అరవకండి అని నా నోరు మూసేశాడు. అయినా కూడా నేను గట్టిగా లేవబోతున్నా కూడా నన్ను ఎక్కడెక్కడ పట్టేసుకున్నాడు. అమ్మగారు ప్లీజ్ అమ్మగారు, మీరంటే నాకు చాలా ఇష్టం. ఎన్నో రోజుల నుంచి మీ మీద నాకు కన్నుంది. కానీ అలాగే కంట్రోల్ చేసుకుని ఉన్నాను. కానీ ఇవాళ నాకు ఆ ఛాన్స్ దొరికింది అమ్మగారు, కాదనకండి అమ్మగారు, మీరంటే నాకు చాలా ఇష్టం. అలాగే మీకు అయ్యగారికి మధ్యలో ఇందాకలా జరిగిన గొడవ అంతా చూశాను. అయ్యగారి వల్ల మీకు ఎలాంటి సుఖం లేదు కదా అమ్మగారు, అలా ఆ సుఖాన్ని నేను ఇస్తా అమ్మగారు అని అన్నాడు. ఇంకా ఒక సైడు నాకు ఓకే అనిపించినా కానీ నేను వామ్మో పనివాడితో ఏంటి అని లేవబోయాను. కానీ తను అక్కడ ఇక్కడ నా చేతులు అలాగే గట్టిగా పట్టుకున్నాడు. నా రెండు చేతులు ఒక చేతితో పట్టుకొని ఇంకో చేతితో ఎక్కడెక్కడో చేతులు వేస్తున్నాడు. నాకు చాలా హాయిగా అనిపించింది. కానీ వాడి పట్టు చాలా బాగుంది. ఆల్రెడీ నేను అదే మూడ్లో ఉన్నాను. చాలా బాధలో ఉన్నాను ఆ పని కాలేదని. ఆ పని అయిపోయినా తను అయిపోయాక వెళ్ళింటే బాగుండు అని అలా ఆలోచించుకుంటూ ఉన్నదానికి ఇప్పుడు ఈ పనివాడు వచ్చి ఇలా చేస్తున్నాడు. ఇంకా నేను చాలా హ్యాపీగా అనుకున్నాను మనసులో. ఇంకా పనివాడు ఎక్కడ పడితే అక్కడ చేతులు వేస్తున్నాడు. నాకు ఒళ్ళు మొత్తం జిల్లుమంటుంది. ఏవేవో కోరికలు.
నా మనసులో ఏవేవో ఆలోచనలు, వీడు పనివాడు, వీడితో ఏంటని ఒక సైడు, ఇంకొక సైడు సుఖం ఉండాలి, ఏం పనివాడైతే ఎవరైతే ఏంటి అని మరోవైపు ఈ ఆలోచనలతో సతమతలాడుతూ అలాగే ఆలోచిస్తున్నాను. కానీ వాడేమో ఎక్కడ పడితే అక్కడ చేతులు వేస్తూ ముద్దులు పెడుతూ ఉన్నాడు. ఇంకా ప్లీజ్ అమ్మగారు, మీకు దండం పెడతా, మీ కాళ్ళు మొక్కుతాను అమ్మగారు, కాదనకండి. ఇప్పటి వరకు ఎవరి మీద చేతి వేయలేదు, కానీ మిమ్మల్ని చూస్తుంటే ఎప్పుడు మా తమ్ముడు అలా నించుండేవాడు. నేను ఆగలేకపోతున్నాను అమ్మగారు, ఛాన్స్ లేక లేక ఛాన్స్ దొరికింది, మీరు కాదనకండి అని తను నన్ను బతిమలాడుతూ ఉన్నాడు. నేను కూడా అదే మూడ్లో ఉన్నాను కాబట్టి ఏమనలేదు, అలాగే సైలెంట్గా ఉన్నాను. సైలెంట్గా ఉంటే వాడికి అర్థమైపోయింది నేను కోఆపరేట్ చేస్తున్నానని. ఇక తను మెల్లిగా ఆ పని కానిచ్చేశాడు. కానీ వాడితో చాలా సుఖాన్ని అనుభవించాను నేను. వాడు కూడా నాతో మంచి సుఖాన్ని అనుభవించాడు. కాసేపటి తర్వాత నేను వాడికి కూడా సహకరించాను అన్ని విధాలుగా. వాడు బాగా ఎంజాయ్ చేశాడు. నాకు నా మొగుడుతో సుఖం వీడితో దొరికింది. ఇంకా అప్పటి నుండి ఎప్పుడు ఛాన్స్ దొరికితే అప్పుడు వాడిని పిలిపించుకొని ఆ పని కానిస్తూనే ఉన్నాను. కానీ నా మొగుడి కన్నా మంచి సుఖం వీడే ఇస్తున్నాడు. సుఖం తర్వాతనే ఏదైనా అనుకొని నేను కూడా వాడితో ఎప్పుడు పడితే అప్పుడు ప్రొసీడ్ అవుతూనే ఉన్నాను. వాడు ఎప్పుడు మేమిద్దరం కలిసిన చాలా ధన్యవాదాలు అమ్మగారు, మీతో అసలు ఈ జన్మలో కలుస్తానో లేదో అనుకున్నాను, ఇంత మంచి అవకాశాన్ని ఇచ్చారు. మీరు దేవత, మీరు చాలా అందంగా ఉంటారని చాలా పొగిడేవాడు. అలా పొగిడితే నాకు చాలా సంతోషం వేసేది. అలా మేము కుదిరినప్పుడల్లా కలుసుకునేవాళ్ళం. ఇది ఫ్రెండ్స్ స్టోరీ. ఈ స్టోరీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ అండి నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.